పోతున్నారా?
మధ్యలో నువ్వు కనిపిస్తూనే లేవు.
నేను ఎడిపోతున్నా. కాలేజీకి వస్తలేవు ఎందుకో? బస్ స్టాండ్ వాడికి ఎక్కువ తిరుగుతున్నావు.
తిరుగుతాను రా.
ఎందుకు తిరుగుతున్నావు రాజు?
నువ్వు నువ్వంటే తోలుకోవుగా, తిరుగుతాను.
పమ్మంట కాపుకుంది పా.
కూర్చోరా.
తిన్నారా బియ్యను? తిన్నా బాబాయ్?
నేను నేను చెన్నమ్మను.
కాదు, మీదేవరు?
మాది మంతటి.
అంతటా మళ్ళీ ఇక్కడ వచ్చినావు?
నేనా? గీన మంచి ఉన్నాడు, గీన మంచి ఉన్నాడు.
పడిపోయాడు పాపం.
మబ్బులో అనిపిస్తలేడా అని వచ్చిండు.
కనిపిస్తలేదుగా మబ్బులా.
కొంచెం కొంచెం పళ్ళు ఒకటి కొర్రింది.
నిన్నే రమి,
ఇజ్జతారా?
నిన్నే రా అంత మబ్బుతా ఏందికి? నిన్నే రా అంత మబ్బుతా ఏందికి? స్నానం చేసే
చలి పెడుతుందిరా.
ఇట్లా చలి పెడుతుంది.
పాయింట్కి చలి పెడతా అట్లేనా?
మరి ఎట్లా?
నేను తల్లి నేను జర్ర పెద్ద పెడతా, జర్ర పెద్ద పెడతా, జర్ర తల్లి.
నిద్రపోతున్నావు ఎన్నే పెట్టు.
నీకు తెలుస్తుంది వచ్చేదా?
చిన్న తాత, చిన్న తాత
ఇప్పుడు ఎక్కడ పోవాలి మళ్ళా?
పోవాలి, పేరకావాలి.
మేకలేం కదా నా అంటే
నేను ఎంటనంటే ఓ
నువ్వు నా ఎమ్మడి వస్తావా, నేను చిన్నమ్మను. నువ్వు నా ఎమ్మడి వస్తావా, నేను చిన్నమ్మను.
వస్తా.
దగ్గర
దగ్గర రారా, కాపుకుందు
పక్కన పక్కన
కూసోకు.
అమ్మ మనుషులా
అబ్బా, నేను చిన్నమ్మను, చిన్నమ్మను.
ఏం తెచ్చానమ్మా? ఏం తెచ్చానమ్మా నాయన?
అదురుకున్నాడు పాపం పిల్లాడు. కొనజోగింత ఏం అదురుకోకు.
ఏ ఒక
మా వాడికి పక్కన చూ,
మళ్ళీ వాడు వాడు నా అంటే ఎక్కువ ఇరుగుతాడు. మళ్ళీ వాడు నువ్వు వాడిని ఉంచలే నీకు.
మా వాడికి పరుపులో చూసుకున్నాడు,
కానీ నైట్ పరుపు నుంచే వస్తుంటున్నాను
పరుపులో చూసుకుంటాడు.
నువ్వే పోసుకుంటే వస్తున్నావే నీకు రెండు.
అదే పులి అలా నేను నిరుపోటు చలిపుడుతాం, నేను నిరుపోటు చలిపుడుతాం.
అది కూడా ఆపను ఫస్ట్, అది కూడా ఆపను ఫస్ట్.
రేపు ఎక్కడ రమేష్? సెల్కాడికి పోతున్నా, ఎడుకోతావు తిరగను ఇంకా ఊర్లోనే.
సిల్కాడికి వెళ్ళారా రేపు అయితే ఇంటికానే పోతే వేరే ఊరికి రావాలి.
ఎందుకు
టైంపాస్.
చేతులు తీరా, నెత్తి చేతులు పెట్టుకొని కూర్చున్నావు ఏమో రేపు ఎక్కడవుతుంది.
మళ్ళీ నువ్వు వేడుకోతావరా? ఏయ్ నువ్వే ఎక్కలేదు, ఇంటికానే ఉన్నాయి.
తిన్నారా మళ్ళా?
తిన్నావా నువ్వు?
తిన్నాలే పప్పు.
ఎలా కూర ఏం కూర్రా? మాది కూడా పప్పే.
సరే ఇంటికి పోతున్నారు.
అయిపోతున్నా నేను ఆగరా, వస్తున్నా. వీడు కూడా ఆగకుండానే పోతావా?
ఏయ్ ఏయ్
అరే
ఏమైనా పోతారు అందరూ
అన్నారు.
ఇక్కడ వాళ్ళు
చెప్పురా, ఎడుకోతున్నావు
ఇంటికానే ఉంటారు.
ఇంటికా? చికెన్ ఉందా?
అవు కానీ నాగేష్ అన్న ఇట్లా మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కదా, నువ్వు నాగేష్ అన్నని చెడగొడుతున్నావు అంట. నాగేష్ అన్న కూడా నీ గురించి ఎన్నో విషయాలు చెప్తుండు.
ఎప్పుడు ఎవరు చెప్పిండ్రా
బ్యాడ్గా మాట్లాడుతున్నావు నీ గురించి మొత్తం
నా గురించా? నువ్వు వాడు అట్లా మాట్లాడాడు ఎందుకురా?
అది ఇది అంటుండు
ఏమన్నా
అంటూ ఊళ్ళో కొడుకు నువ్వే చెడగొడుతున్నావు అంట నాగేష్ అన్నని అంటుర్రు అందరూ.
నేనా? నేను ఈడగొడతావు ఆడ, నిన్ను ఈడగొట్టాను, వాడు అట్లా చెప్తాడు.
నువ్వు వాళ్ళు వచ్చారుగా ఇవ్వలేక అప్పుడే చెప్తా అనుకున్నా అని ఉండరని నాగేష్ అన్న వాళ్ళు ఉండరని చెప్పలే.
అట్లా ఆడి చెప్పకు. జాన్ చెప్పాలి బిడ్డ, మేము ఇద్దరం.
నువ్వు మంది అంటే నేను నిన్న అడుగుతున్నా వచ్చి
నువ్వు అన్నావు ఇంకోడు అంటే నమ్ముతాను నేను.
కావాలంటే
నిజంగానారా అన్నాడా?
నిజంగానే అన్నాను నమ్ము.
ఇంకోడు చెప్తే నమ్ముతాను నేను. నువ్వు అంతా
ఏమైంది రాజన్?
ఇట్లా నాగేష్ అన్న వీని నాగేష్ అన్న వీని గురించి బ్యాడ్గా మాట్లాడుతుండ్రు అన్న.
అవురా,
ఎప్పుడన్నారా?
అదే ఊరు మొత్తం చెప్పుకొని తిరుగుతుండ్రా.
నిజమా కదా?
నిజం అదే ఇంతమంది చెప్పినా
నేను చెప్తే నమ్మను అన్నావు, ఆయన నన్ను చెప్తే నమ్ముతావా?
ఏమోరా, నాకు నమ్మాలా నమ్మొద్దా నాకేమరా.
చూసినా ఈడ ఉన్నప్పుడు జర వెరైటీగా మాట్లాడింది. ఈడ మీరు అందరు కలిసి ఉన్నప్పుడు ఈడ మీరు వచ్చిపోయారుగా, వచ్చి ఎన్నో ఎన్నోగా నువ్వు ఉడక
అప్పుడే నిజ తీసినారు, మాట్లాడలేరా?
జర దూరం పెట్టినట్టు జర దూరం పెట్టినట్టు మాట్లాడతలేడు, అర్థం చేసుకుంటలేడు.
ఇంకా జోక్స్ అంటుంటారు కదా. ఏమో
మన ముందే మైండ్ చాలా మంచిది.
నాకు ఉంది మైండ్
మీరిద్దరు ఇడే ఎలా అనిపిస్తారు యారా గురుకులాల.
ఈడేది నీకు మాకేం వచ్చింది, వాడు చెప్తే నమ్ముతలేడు.
నిజం చెప్తే నమ్మరు కొడుకులు.
గుర్రాల చెట్టు ఒకటే, చెట్ల కొమ్మ ఒకటే.
మన కొడుకులన్నీ నిజము వాడు నా గురించి అసలు అట్లా ఎక్కువనే పడాని కొడుకులు. నువ్వు వాడా నీకు అడుగుతావు.
అన్న స్కూల్లో ఇట్లా పంచాయతీ అవుతుంది అన్న.
మా ఎవరు లేర్రా, ఫోన్ చేయాలరా మా పంచాయతీ అయినప్పుడు.
ఎవ ఎవ ఫోన్ మరి
రమేష్ అన్న ఉండు, ఇంకో రమేష్ అన్న కొండంత అన్నాన్ని పెట్టుకొని నువ్వు
నువ్వు ఆగు ఆగు
ఏమైందన్నా?
అన్న చెప్తుంది రా, అన్న చెప్తుంది చూడు.
ఏమైందన్నా? ఏమైందన్నా?
తాగు.
అయ్యో
అరే బేట నా గురించి గలీజ్ చెప్తున్నా అంటారా నువ్వు?
ఏం
ఎందుకురా నేను నిన్ను
అరే ఏం
నేనేం చెప్పినా
చెడగొడుతున్నానా?
చెప్పినా?
వాడి జోలి
ఏ ఆడు కాదురా సోయ్, ఆడ నువ్వు మంటకాడ ఊసితే నువ్వు ఎట్లా చెప్తావు తెలుసా కొడుకులు
ఏం చెప్పినా?
ఏం చెప్పిండ్రు?
ఓనా
అంతా నా గురించి బయట గలీజ్ చెప్తున్నా అంట కదా నువ్వు.
ఏం చెప్పినారా?
ఏం చెప్పినా?
ఏమో నువ్వు అంతా నిన్ను చెడదెంగుతున్నానంట.
ఏం చెప్పిండు?
సే ఆగు, నువ్వు బయట చెడదెంగుతున్నానంట, నేను మొత్తం గలీజ్ చేస్తున్నా అని.
ఎవరు? నేను అన్నానా?
నువ్వు అంటం కాదు నువ్వు.
నేను అన్నానారా నిన్ను?
అరే నువ్వు అన్న అన్నవేనో రా, అందుకని ఊరోళ్ళు అందరూ అంటుర్రు నాతోటి
ఊరోళ్ళు అందరూ వచ్చి నీతో పంచాయతీ పెట్టిండ్రా?
ఎప్పుడు చెప్పారు నీతోని?
పెడుతుర్రు మళ్ళా.
ఏ నేను వీని గురించి
ఎప్పుడు చెప్పిరా
అరే
చేసినానారా నీకు?
ఎప్పుడు తీయలే
మంచిగా ఉన్నతో
నేను
అని
ఎందుకురా నువ్వు
నేను మంచిగా ఉన్నా, నేను ఏం అనలే అసలుకి. ఇప్పుడు నేను నిన్ను గురించి చేసినానారే?
అంటుర్రా వాళ్ళు.
తీయలే అని తీయలే
తీయాలి
అరే
అని
తీయాలి తీయలే నాకు తెలుసురా.
పా పోం పా, అడుగుదా ఎందుకు ఏం చేసినానో ఒకటి చెప్పు నువ్వు.
ఏం చేసినావు నీకే తెలవాలరా, నాకేం తెలుసు.
నీ గురించి ఏం చెప్పినారా బ్యాట్గా?
ఇంకా నీకే తెలవాలి, నాకు అబ్డేలా ఎందుకు చెప్తున్నావు అట్లా?
నువ్వు వచ్చి అంటున్నావు.
ఏం చెప్పినారా?
ఏం చెప్పినా? ఏం చెప్పిండు?
నువ్వు నాకు తిండి పెడుతున్నావు మొత్తం, నేను మంచిగా గలీజ్ చేస్తున్నావు రా నన్ను మొత్తం అంతా ఊరు అందరూ చెప్తున్నావు అంటాను.
నేను అన్నానా నిన్ను ఇప్పుడు నీతోటి అన్నానా? ఇప్పుడు వన్ తోటి జోలి పెట్టుకుంటున్నా, వన్ తోటి అన్నానారా నీ గురించి చేసి నేను అడగవని? అడుగురా నువ్వు ఇప్పుడు ఫస్ట్ నువ్వు అడుగువని.
అయ్యా నన్ను నువ్వు చెప్పేటోళ్ళకే అయిపోయి ఉంటావు పట్రా.
ఎవరిని చెప్పినారా?
నువ్వు మా ఆయన మాకేం చెప్పలేదు నీతోనే అంటున్నాడు. నువ్వు అంటున్నావు ఇప్పుడు వచ్చి.
ఏంటంటున్నావు నాకు తిండి పెట్టి మంచిగా మేపుతున్నా అంట అదే అని అంతా ఊరంతా చెప్పుకొని తిరుగుతున్నా అంట కదా ఆయన.
ఎవడన్నారా నువ్వు? ఇట్లా ఏమన్నా అవుతుంది ఎట్లా నీకు? ఊకేయో నువ్వు పోరా.
ఏ అరే నాకు ఏమని తెలియదురా, నువ్వు చెప్తున్నా అంట అంటున్నారు నాకు, అందుకని
ఎవరన్నారు?
ఎవడన్నారా?
ఆడ బిడ్డలు అంటుర్రు అంత పెద్దోళ్ళు.
ఎన్ని రోజుల నుంచి
ఇట్లా అన్నారు తెలుసా నాతోటి.
కాదు, ఎన్ని రోజుల నుంచి నా ఇంట తిరిగినావు, చేసినావు,
అందుకని తిరిగినందుకే నువ్వు చెప్తున్నా గలీజ్గా.
నేనేం చెప్పినారా? సరే ఫస్ట్ ఏ వందలకి వస్తావు వాళ్ళకి రారా.
తోలు అడిగిపిస్తే ఏం సార్
ఇప్పుడు తోలికి రా, రేవంత్ తోటి వాళ్ళకి ఇస్తావు వాళ్ళకి
పలికిస్తారు. అరే నువ్వు అన్నానంట నా గురించి బయట గలీజ్ చెప్తున్నాను మీరే అన్నారు నాతోటి.
అవు అవు
పెద్దలు ఇట్లా ఎంతమంది అంటలేరా?
ఏ చెప్పి నన్ను చూసినారా?
అవు అన్న మస్తుగా అన్నారు.
ఏ చెప్పి నన్ను చూసినా?
ఏ అన్నారా
అవు విన్నావు, అన్ననే చెప్తుంటే
ఎప్పుడు చెప్పిండ్రా?
అన్నాడంట, అందుకనే
ఏ ఎప్పుడు
ఆగా ఎవరితో చెప్పినా?
అన్నారు.
చెప్పిండ్రా?
నువ్వు ఇట్లా ఫలానాలతో అంటుంటే నేను విన్నా.
ఎవరితో అన్నారా?
ఎవరితో అన్నాడు చెప్పురా?
అన్నావనా
ఏ
అరే నువ్వు అన్నుంటావు పట్రా,
ఎవరితో అంటే ఏమన్నా?
ఎవరితో అన్నావు?
అన్నుంటావు రా, నువ్వు
అన్నావు నువ్వు.
ఏ ఇప్పుడు ఏందిరా, కాదు కొడతావా?
అన్నుంటావు. నేను ఎందుకు కొడతా ఎప్పుడా? నేను నిన్ను కొట్టలేని అని అన్నావంట.
కొడతావా చెప్పురా. మరి ఎందుకు?
ఎందుకు అన్నావు అని అంటున్నా. ఎందుకు అన్నావు రా, ఎందుకు అన్నావు?
నేను అన్ ఏ నేను అనలేదు, నేను అనలేదు.
అయినా
నువ్వు నాకు
నువ్వు
మీరు ఇట్లా చిన్నప్పటి నుంచి బ్యాడ్గా ఆయన గురించి
తినిపించిన ఏంది?
నేను అన్న అబ్బాయి ఎవరితో అన్నారా?
ఏ నువ్వు మా
నేను
ఏ
అన్నావనా?
ఆయన చెప్పి నువ్వు విన్నావురా?
కరా ఎవరితో అన్నా చెప్పి
ఏ
ఏ ఆయన చెప్పి నువ్వు విన్నావురా?
కరా ఎవరితో అన్నా చెప్పి
ఏ
ఏ
నువ్వు.
వీడు ఉడుకోడు
ఆయన చెప్పి నువ్వు విన్నావురా?
అరే నువ్వు చెయ్యి,
సాక్షి.
ఏ
అవునా అన్నా అన్నా
నువ్వు చెయ్యి చేసుకోకు, నువ్వు చెయ్యి చేసుకోకు.
నువ్వు ఏందిరా నువ్వు నా మీద చేతేస్తున్నావు, ఎంత దొబ్బుతున్నాయి కదా.
అర్థమైందిరా? నువ్వు దుబ్బుతున్నావు, చెయ్యేస్తున్నావు అంటే
నాకు దొబ్బుతున్నావు.
అరే
నువ్వు అన్నే ఉంటావురా, ఉంటావురా అనే ఉంటావు.
నేను అనలేదురా, నేనేం అనలే.
నువ్వు సీరియస్ అవుతున్నా అంటే అన్నే ఉంటావు.
ఏ నువ్వు విన్నావురా?
చెయ్యేస్తున్నావు అది అంటే ఇంక అనే ఉంటావు నువ్వు.
ఏ నువ్వు విన్నావా?
నువ్వు విన్నావా?
ఏ తమ్ముడు అవసరం
విన్నాం రా. నువ్వు విన్నావా?
ఏ ఏ ఆగురా, ఎవరితో అన్నారా?
చేతి
తింగుతా తింగుతా.
ఏ అన్నారా? ఏ నువ్వు వాంతో ఎన్నుకోతున్నావు, నువ్వు ఎట్లా అనుకుంటున్నావు రే?
ఏమంతోటో కాదు, అన్నంగా నేను విన్నా.
అరే నువ్వు అన్నావంటారా? ఇంకా నేను చెయ్యేసినావు చెయ్యేస్తున్నావు అది అంటే ఇంకా నువ్వు అన్ని ఉంటావు.
సరే పట్రా, ఎన్ని రోజుల నుంచి తిరిగి మొత్తానికైతే అవసరం అయితే అయిపోయింది ఇక.
మొత్తానికి ఏంది అవసరం కాదురా, నువ్వు బయట అయిపోయినా రా నేను వచ్చి.
ఎవరితో చెప్పినారా?
అరే నేను లొల్లి పెట్టుకోవాలని లొల్లి పెట్టుకోవాలని నాకు లేదు, ఏది లేదు.
ఎవరితో చెప్పిన? నేను అందుకనే ఇట్లా దొబ్బుతున్నావు, నేను అందుకనే ఇట్లా దొబ్బు
నేను ఏది లేదు. నేను
ఏ మీ వాడు నా మీద చేతేసాను.
నువ్వు
వేసే
ఏంది మా వాడు ఇట్లా వేస్తాడు,
అన్నావా అని లేదు అని అడిగింది. సే ఆర్బే
వేసి చూపి,
వేసి చూపిస్తాం మేము ఇట్లా.
చూపి మా
ఓ అరే ఓ ఇక్కడ లైఫ్ నాశనం అవుతుంది, ఆగు
ఏంది లైఫ్
కాదు
ఆగు.
నాశనం ఇది?
అంటే ఇప్పుడు మీ గ్యాంగు, ఇప్పుడు నువ్వు గ్యాంగ్ వేసుకొచ్చి
గ్యాంగ్ ఆసే నేను నువ్వు అన్నావా అని లేదు అని అడగానికి వచ్చినాను, ఉత్తదానికి నువ్వు పెట్టుకుంటున్నావు.
నేను అనలేదురా, నేను అనలేదు అనలేదు.
మళ్ళా బిడ్డలు అంటారు కదా.
ఏ ఎవరితో అన్నారా? ఎవరితో అన్నా?
అన్నావానా?
ఎవరితో
నువ్వు
కాదు
అన్నారా?
విన్నావురా?
ఏమని ఎవరితో
ఏ నువ్వు మనతో అన్నాక నువ్వు
అన్నంగా నేను విన్నా.
చెప్తున్నావు చెప్పురా.
విన్నావా?
ఎవరితో అన్నారా నువ్వు?
విన్నావారా నువ్వు? ఏ
అరే నువ్వు ఆ బిడ్డల వినుకోకు, ఆ బిడ్డలు నిన్న.
అన్నావానా నువ్వైతే?
నేను ఎవరితో అన్నారా నువ్వు? ఇప్పుడు ఎట్లా రారా, అవసరం అయిపోయినా అంటారా ఏంటి?
అరే నువ్వు అవసరం, అరే నేను అట్లా అని ఆగరా, నువ్వు అన్నావంట అని నేను అడగానికి వస్తా, నువ్వు ఎందుకు నువ్వు పెట్టుకుంటున్నావు?
దస్ నేను నువ్వేం
మళ్ళా ఆ బిడ్డలు అడుగుతున్నావు, మీనుకోతున్నావు నువ్వు.
నేను మీ అరే బిడ్డలు అబద్ధాలు చెప్తుంటే నేను రా అని నీకు
ఎప్పుడు అన్నాడు? ఏ ఎప్పుడు అన్నాడు?
అవోదలు చెప్తారు
నా
ఏ
అంటే నువ్వు
నువ్వు తెలుసుకొని మాట్లాడరా.
నీకు ఎవరు చెప్పిర్రా? నువ్వు ఎవరితో నీకు ఎవరు ఎన్నిసార్లు
అరే తెలుసుకో. అరే ఏ
ఎవరితో యారా నేను విన్నారా?
తెలుసుకొని మాట్లాడు.
చేద్ది ఫస్ట్ చేద్ది.
మంది అన్నారు రా భయ్, మంది అన్నారు.
మందే మందే ఎవరన్నారు?
ఆయన ఆయన ఒక ఆయనతో
మందే ఎవరన్నారు?
మంది అంటే ఇంకా ఊర్లో మంది ఉన్నారా?
మాట్లాడుతుంటే నేను విన్నారా?
ఏ ఏ
ఎన్నిసార్లు విన్నారా? ఎన్నిసార్లు విన్నావు?
విన్నా నేను.
అరే ఏమన్నా
ఏ ఆగురా ఆగురా,
ఒక ఆయన ఒక అన్నతో
చెప్తున్నావు చెప్పు.
ఏ నువ్వు ఆగు ఆగు.
మాట్లాడుతుంటే ఇట్లా విన్నా.
నా మా నాకు వాడిని ఏమైందిరా ఎక్కువ మాట్లాడుతున్నాడు వాడు మీ వాడు.
అరే వాడు అన్నాడని చెప్పడానికి వచ్చిండు, అన్నాడని చెప్పడానికి వచ్చిండ్రా.
నువ్వు వాడే ఎగురుతుండు, మరా వాడే ఎగురుతుండు.
నిన్న వాడు నోరు మూపించిన, నువ్వు ఎందుకు ఎగురులాడుతున్నావు?
నేనైనా ముప్పిస్తా, నువ్వు ఆ డెలివరీ కుట్టానికి
మూపించినావు.
నువ్వు నోరు ఎక్కువ చేయకు, నువ్వు నోరు ఎక్కువ చేయకు.
పోతున్నా అంటే నువ్వు అన్నుంటావురా.
నేను ఎవరితో అన్నానో వాళ్ళకి నువ్వు ఫస్ట్,
సాక్ష్యం పలికిస్తే ఏం చేస్తావు?
పలికిచ్చేటోడని దూరుకొని వచ్చిన.
నువ్వు వాళ్ళకిరా నువ్వు ఫస్ట్.
ఏం చేస్తావు? వెంకటేష్ అనేది అన్న, వెంకటేష్ అన్న ఉడక అన్నాను. దా దా నువ్వు రా
ఇలాగో వీడు కూడా అన్నాడు.
దా.
అదే ఏంతోటి అన్నానా? ఏమన్నారా నీతోటి?
మాట్లాడుతుంటే విన్నా.
మొన్న వాడు అది వాడు నాతోనే దింగిపించుడు అది అని మొన్న చెప్తే
సూర్రా చెప్పినా అంట కదా.
బ్యాడ్గా మాట్లాడుతుండు.
ఎందుకురా మళ్ళా నువ్వు నా ఇంటికి వెళ్ళేస్తావు
నేను మొత్తం విన్నా, నేను విన్నా కానీ చెప్పలే. నువ్వు అందులో
అన్నారా? నేను
మొన్న నాతో చెప్తే రా ఆడ ఆడ మంట కాపుతుంటే
నీతోనే రానా?
ఏమన్నా వాని గురించి చెప్పినానా?
మరి వాడు చెప్పినారా?
అరే ఇంకా అయిపోయిందిరా, నువ్వు చెప్పినుంటావు, ఇంకా ఏం లేదు.
ఇప్పుడు ఏం చెప్పురా నీకు? ఇంక ఇప్పుడు ఏం చెప్పు,
ఏం చేయాలి
ఏం చేస్తావు? కొడతావా?
నిన్ను?
వీడు నీ
బిడ్డలు
సరే
గురించి ఎట్లా అయిపోయింది తెలుసారా?
కొడుకులా వచ్చింది నువ్వు తిప్పకు.
వాడు అట్లా అన్నున్నాడు నా జాన్ జబ్బాయ్ అని ఆడ చెప్పిండ్రా. నువ్వేంద్రా
నీ గురించి పొగిడితే ఉడక నువ్వు గింత పట్టించుకుంటలేవు.
తింటేరా
ఇంత మంచిగా చూసుకున్నాడు కానీ నువ్వు ఇట్లా దూరం పెడతావని అనుకోలే.
అన్నవా అనలేదు చెప్పురా, ఇంతమంది అన్నారు అన్నవా అనలేదా?
అన్నారా?
నేను చెప్తాను
అన్న ఇప్పుడు ఏందంట?
ఏందంట గుద్ద
సరేరా ఇప్పుడు అన్న ఇప్పుడు ఏమైంది చెప్పు, ఏం చేస్తావు?
ఏం చేస్తాను రా ఇంకా నీ నీదే నాది నాదేరా ఇంకా అంతే.
నా సుద్దేనర్రా అక్కడ అన్నాడు.
నువ్వు ఇట్లా అనటం అంటావని అనుకున్నా నేను, నువ్వు ఇట్లా అనటం నువ్వే.
సరే కానీ నా ఫస్ట్ నా పైసలు నాకు ఇచ్చి మాట్లాడు.
ఎన్ని లక్షలా వందలా
లక్షలు ఇచ్చే నీ ముఖాన్ని లక్షలు ఎట్లా ఇస్తారా రే వాడు అన్న? లక్షలు ఇస్తారా అంటే నీ ముఖానికి ఏంది?
ఖర్చు పెట్టిన ఇట్లా అడుగుతారా?
నువ్వు ఫస్ట్ పైసలు ఇచ్చి మాట్లాడరా.
మనకి ఎన్ని ఇచ్చేది ఉందో అవి ఇస్తే అయిపోతుంది. నువ్వు వానికి చేసిన మోసానికి సరిపోయింది పోరా.
సరే రా ఇస్తా. గుద్ద
ఎనిమిది వేలు ఎనిమిది వేలు నువ్వు ఇట్లా కట్టిస్తావా? నువ్వు ఇట్లా కట్టిస్తావా రే? నువ్వు ఇట్లా కట్టిస్తావా?
ఏందిరా చెప్పినా ఏంది?
నువ్వు ఎన్ని నా ఫస్ట్ నా ఎనిమిది.
అరే మన అసలు విడిపోని నువ్వు ఎందుకు నేను అడగడానికి వచ్చినారా? నువ్వు దాన్ని ఇంత ఇగో ఇట్లా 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 గాలిపాటం చేసినట్టు చేసినావు నువ్వే.
ఇప్పుడు నువ్వేమన్నావు? నీ
నువ్వు మంచిగా అరే అన్నారా అని ఫస్ట్ లేపుంటే క్లోజ్ అయిపోతున్నాయి.
అన్నా నీకైతే మొత్తంలో ఏమని ఉందంటే నేను జత పట్టకూడదు, నీకు విడిపోవాలని ఉంది అంటే చెప్పు.
ఏందిరా నువ్వు మరి
ఆ మనసు ఉంది.
విడిపోతారా నిజంగా? మాట చెప్పు నువ్వు.
చాలా
అందుకని ఇప్పటిదేరా ఏవన్ తిప్పాలి ఆడ ఐదోనరా, ఏవన్ తిప్పాలి ఆడ ఐదోనరా.
ఇద్దరా అంతా? అరే కొడుకా, ఎన్ని రోజుల్లో చూస్తా పని నేను ఉడక పెట్టుకోవాలరా.
ఇష్టం ఉన్నప్పుడు తీసుకో, నువ్వు పారా.
కొడుకులు అవసరం ఉన్నప్పుడు వాళ్ళ పెట్టుకోవాలరా.